ఉదయం 10 గంటలయింది. జ్యేష్ఠమాసపు ఎండ అప్పుడే చుర్రుమనిపిస్తోంది. ఆ వేళ ఆదివారం కావడం చేత ప్రకాశం తీరుబడిగా పేపర్ చదువుకుంటూ వీధి వరండాలో కూర్చున్నాడు. గేటు తీసిన చప్పుడుకి తలెత్తి చూశాడు. ఓ అపరిచిత వ్యక్తి దగ్గరగా వచ్చి ప్రకాశరావు గారున్నారా అన్నాడు, సన్నని చిరునవ్వు పెదవుల మీద తొణికిసలాడుతుండగా. నేనే, ఏం కావాలి అన్నాడు ప్రకాశం అగంతకుణ్ణి నకసిక పర్యంతం పరీక్షగా చూస్తూ. మంచి బలమైన శరీర సౌష్ఠవం, పొడుగాటి కొనదేలిన ముక్కు, పెద్ద కళ్ళు, విశాల పాలభాగం, గంభీరమైన కంఠస్వరం, ఖరీదైన దుస్తులు, నడకలో, మాటల్లో, శరీరపు ప్రతి కదలికలో ప్రస్ఫుటమవుతోన్న టీవీ, ఆ అభిజాత్యపు హుందా ప్రకాశం కళ్ళు మరల్చుకోలేకపోయాడు. తనని అంత ఆశ్చర్యంగా పరీక్షగా వీక్షిస్తున్న వ్యక్తితో ఎలా సంభాషణ మొదలు పెట్టాలో తెలియక ఇబ్బంది పడ్డాడు వేణు. ఇంతలో ప్రకాశమే తేరుకొని ఇలా కూర్చోండి అంటూ కుర్చీ చూపించాడు. నా పేరు వేణుగోపాలరావు, ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ని అంటూ సంభాషణ మొదలుపెట్టి ఇటు అటు పరికించి చూశాడు రాధ కోసం. ప్రకాశం మౌనంగా తిలకించడమే తప్ప ఎలాంటి ప్రసంగం చేయలేదు. ఇదేమంత పెద్దిల్లు కాదే, నేనొచ్చిన సంగతి ఇంకా రాధకి తెలియకపోవడానికి. అయినా లోపలెక్కడో పనిచేసుకుంటుందేమో. పోనీ రాధ రాకపోతే మాత్రం నా పేరు చెప్పకపోయినా ఈ పెద్ద మనిషి గ్రహించుకోడా? అసలు నా ఫోటో చూసుంటే నన్ను చూడగానే గుర్తుపడతాడనుకున్నాను. రాధ వీళ్ళకింకా ఏమీ చెప్పలేదేమో, ఇంకా నా మీద అపనమ్మకమేనా అనుకుంటూ, రాధ మీకేమీ చెప్పలేదా అన్నాడు అప్పుడే గుమ్మం అవతల నుండి తొంగి చూస్తోన్న చీర కొంగు వంక ఆత్రంగా చూస్తూ. అతని మాటలింకా పూర్తి కాకముందే ఆ చీర కొంగు అపర కాళిక అవతారం దాల్చి, ఇలా ఎంతమందికి మాటిచ్చింది నాయనా మహాతల్లి, నేను మొత్తుకుంటూనే ఉన్నా ఆడదనక తిరుగుళ్ళు పనికిరావండి అని. ఈయన వింటేనా చెల్లెలు చెల్లెలని ముద్దు చేసి నెత్తికెక్కించుకున్నందుకు బాగా శాస్తి చేసింది అంది గుమ్మం యువతలకొచ్చి. ఆవిడ ప్రకాశరావు భార్య కామాక్షిగా గ్రహించుకున్నాడు వేణు. కానీ ఆవిడ మాటలు మాత్రం అర్థం కాలేదు అతనికి. మీరు చెప్తున్నదేమిటో నాకు తెలియడం లేదు. ఇందులో తప్పేముంది? మేమిద్దరం వివాహం చేసుకోవడానికి మా అమ్మగారు కూడా అంగీకరించారు. ముందే మీకు చెప్దామనుకున్నాను, కానీ అమ్మ అనుమతి తీసుకున్నాక చెప్పడం మంచిదని రాధే వారించింది. ఆమె మళ్లీ వివాహం చేసుకుంటే మీకేంటి అభ్యంతరం అన్నాడు మార్చి మార్చి ప్రకాశరావుని కామాక్షిని చూస్తూ. కామాక్షి ఏదో సమాధానం చెప్పబోతుంటే నువ్వుండు అంటూ ఆమెని వారించి, అసలు జరిగిందేంటో వివరంగా చెప్పండి, మా రాధ మీకెలా తెలుసు అన్నాడు ప్రకాశం. మీ ఇంటి వ్యవహారాల్ని విమర్శిస్తున్నానని ఏమీ అనుకోవద్దు, మీరే అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. 3-4 నెలల కిందట ఓ సాయంత్రం ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి బయలుదేరింది. దైవకృప వల్ల ఆ సమయానికి అక్కడే ఉన్న నేను ఆమెని ఆఖరి క్షణంలో మృత్యుముఖం నుండి రక్షించగలిగాను. అతి బలవంతం మీద ఆమె తన విషాదగాథంతా నాకు చెప్పింది.
తనంటే జాలి, సానుభూతితో పాటు అభిమానం, అనురాగం కూడా కలిగాయి నాలో. నన్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించమని అడిగాను. మొదట ఇష్టపడలేదు. కానీ నేను బలవంతం చేసిన మీద మా అమ్మగారు అనుమతిస్తే తనకి ఎటువంటి అభ్యంతరం ఉండదని, మిమ్మల్ని కూడా ఒప్పించగలనని చెప్పింది. వెంటనే వెళ్ళలేకపోయాను. 20 రోజుల కిందట సెలవు తీసుకుని మా ఊరు వెళ్ళాను. నేను వెళ్లేదాకా తరచూ మేమిద్దరం కలుసుకుంటూ ఉండేవాళ్ళం. నా ప్రయాణానికి ముందు రోజు కూడా తనని కలుసుకున్నాను. ఇంటికి వెళ్ళాను. అమ్మ అనుమతి, ఆశీర్వాదం తీసుకున్నాను. రెక్కలు కట్టుకుని ఇక్కడికి వాలి మీకు రాధకి ఆ శుభవార్త అందజేయాలని, రాధని తీసుకెళ్లి అమ్మకి చూపించాలని ఉవ్విళ్ళూరాను. కానీ నేను దురదృష్టవంతుణ్ణి. హఠాత్తుగా అమ్మకి జబ్బు చేసి వారం రోజులు మంచం మీదుండి శాశ్వతంగా వెళ్ళిపోయింది. గత స్మృతుల పునశ్చరణతో అతని హృదయం ఆర్ద్రమైంది. కళ్ళు చెమ్మగిల్లాయి. కంఠం గాద్గదికమైంది. వింటున్న ప్రకాశరావు ముఖంలో కూడా బాధా వీచికలు అలలుగా లేచాయి. సానుభూతితో వేణుని పరికించడం తప్ప మరేం చేయలేకపోయాడు. కొద్ది క్షణాల్లో తేరుకుని మళ్లీ మొదలుపెట్టాడు. ఇలా జరిగిందని, కర్మకాండంతా పూర్తయిన తర్వాత నేనిక్కడికొస్తానని, తనకేమీ భయం లేదని అమ్మపోయిన మరునాడు నేను రాధకి ఉత్తరం కూడా రాశాను అన్నాడు ప్రకాశరావు వంక చూస్తూ. అంటే 10 రోజుల కిందటే రాధకా ఉత్తరం అందుండాలి. మరిలా ఎందుకు చేసిందో అన్నాడు ప్రకాశం తలంచుకుని. ఏం చేసింది అన్నాడు వేణు ఆదురుదాగా. అసలు ఇంతవరకు రాధ కనిపించకపోవడంతో అతని హృదయం ఏదో కీడుని శంకిస్తోంది. ప్రకాశం ఒక్కసారి తలెత్తి వేణు వంక చూసి మళ్లీ తలదించేసుకున్నాడు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అతనికి తోచడం లేదు. మీరలా నానుస్తూ కూర్చుంటే అతనికి ఎలా తెలుస్తుంది అంటూ విసుక్కుని, నేను చెప్తానుండండి. తన వేళ చచ్చిపోదామనుకోవడానికి కారణం మీతో ఏం చెప్పిందో గాని అసలు సంగతి, ఆ అమ్మాయి గుణం మంచిది కాదు. నా కూతురు లాంటిదేనని నేను కడుపులో పెట్టుకుని అన్ని విధాలా చూస్తుంటే నేను విషమైపోయాను. తన తిరుగుళ్ళకి స్వేచ్ఛకి నేను అడ్డొస్తున్నానని నా మీద విరుచుకుపడేది. అయినా తనకి పెళ్లి చేసుకోవాలనుంటే ధైర్యంగా అన్నగారికి చెప్పుకోవచ్చుగా. ఈ వెధవ దొంగ బతుకు కంటే అదే నయం. ఏదైనా ఉద్యోగం వేయించి ప్రయోజకుడిని చేద్దామని మా తమ్ముడిని తీసుకొచ్చాను. వాణ్ణి బుట్టలో వేసుకోవాలని చూసింది. తనని పెళ్లి చేసుకోమని అడిగిందట కూడా ఓసారి. కానీ వాడు లొంగలేదు. ఈ పక్క వాటాలో ఉంటూ ఉండే మాస్టారికి తను రాసిన ఉత్తరం మా తమ్ముడి చేతిలో పడేసరికి నానా గొడవ చేసింది. అయినా పోని ఏదో తేలిక చేసింది, ఎకనైనా బుద్ధిగా ఉంటుందనుకున్నాం. మీ హోదా డబ్బు చూసి మీతో కూడా స్నేహం చేసింది కాబోలు. అయినా నిజంగా పెళ్లి చేసుకునే మనిషి అయితే మీరు ఉత్తరం రాశాకనైనా మిమ్మల్ని నమ్ముండొచ్చుగా. ఏం దుర్బుద్ధి పుట్టిందో నాయనా. మా తమ్ముడు ఉత్త వెర్రివాడు, అమాయకుడు. వాణ్ణి మాయ చేసి బుట్టలో వేసుకుని వాణ్ణి తీసుకుని మొన్న రాత్రి వెళ్ళిపోయింది అంది తమ్ముణ్ణి తలచుకుని రాగాలు పెడుతూ. అబద్ధం, నేను నమ్మను, రాధ అలాంటిది కాదు అన్నాడు వేణు కట్టలు తెంచుకున్న ఆగ్రహవేశాలతో. ప్రత్యక్షంగా కనిపిస్తున్న దానికి నిదర్శనాలు నమ్మకాలు ఎందుకునైనా? అయినా ఆ పోయేవాళ్లు ఊరికే పోయారా? 4000 రూపాయలు పట్టుకుపోయారు. ఇక్కడ ఏదైనా పొలం కొందామని నా పుట్టింటి ఆస్తి అమ్మి తీసుకొచ్చిన డబ్బు పొలం బేరం చేసి ఆవేళ బ్యాంకులోంచి తీశారు. మర్నాడు డబ్బిచ్చి రిజిస్ట్రీ చేయొచ్చునని అది పట్టుకుపోయారు. మా నాన్న కష్టార్జితం ఆ డబ్బు అన్యాయంగా తీసుకుపోయింది. అది బాగుపడదు, నా ఉసురు దానికి తగులుతుంది అంటూ ఇంకా ఏదో అనబోతుంటే, అబ్బా ఇంకా చాలిస్తావా అన్నాడు ప్రకాశం విసుగ్గా. అయ్యో రాత, ఇంటికింత అప్రతిష్ట తెచ్చిన చెల్లెల మీద ఇంకా అభిమానమే అంది మిటుకలు విరుచుకుంటూ కామాక్షి. ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోమన్నట్టు సంజ్ఞ చేశాడు ప్రకాశం. ఆమె అదేమీ లక్ష్య పెట్టకుండా పూర్తిగా చెప్పనివ్వండి అంటూ, చూడునాయనా, నా తమ్ముళ్లాంటి వాడివి, నీతో చెప్తే తప్పేం లేదు. మేము సామాన్య సంసారులమే. తలచెడి ఇంట్లో ఉన్న ఆడపడుచుని మేం మాత్రం ఎన్నాళ్ళని పోషించగలం? వాళ్ళ అత్తవారికి కట్టుకుపోయేంత ఆస్తుంది. వెళ్ళి అక్కడ ఉండమంటే పనికొచ్చింది కాదు. అవును మరి, ఈ ఆటలన్నీ అక్కడ సాగుతాయా? పోనీ మాతో పాటే ఉంటుందనుకున్నాం. కానీ మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి కదా. వాళ్ళేదైనా మనోవర్తిస్తారేమోనని మధ్యవర్తి ద్వారా కబురు చేశాం. మొదట ఏమీ ఇవ్వనన్నారు. చివరికి పాపం కోర్టుకి వెళ్ళనక్కర్లేకుండా ఆ మధ్యవర్తే 6 నెలలు తంటాలు పడి వ్యవహారం పరిష్కారం చేసుకుని వచ్చాడు. సరిగ్గా నిన్న మధ్యాహ్నం వాళ్ల బావగారు ఆ మధ్యవర్తి 8,000 రూపాయలు పట్టుకుని ఈ ఊరొచ్చారు. ఆ డబ్బిచ్చి వాళ్ళ ఆస్తి వ్యవహారాల్లో ఈవిడికేమీ సంబంధం లేదని రాయించి పుచ్చుకోవడానికి. వాళ్ళు బస్సు దిగ్గానే తెలిసింది ఈ సంగతి. అవును మరి, పొద్దున్నే ఊరంతా గుప్పుమంది. మేం దాచుకోవాలంటే మాత్రం దాగుతుందా? అయినా విషయం మా నోటి నుండే వినాలని వచ్చారు వాళ్ళు. వాళ్ళని చూడగానే ఈయన నోటంట మాట రాలేదు. అక్కడికి నేనే ధైర్యం చేసి రాధమ్మ బంధువులు ఊరెళ్ళిందని ఆ డబ్బు ఈయనకిచ్చి సంతకం పుచ్చుకోమని చెప్పాను. ఆడబిడ్డ తెలివి తక్కువ పనిచేస్తే మాత్రం ఆ మాత్రమేనా కమ్ముకోవద్దా? ఆ పళంగా పెద్ద మనుషులిద్దరూ కలిసి మమ్మల్ని నానా మాటలని మొహం మీద ఉమ్మేశారనుకో, ఇంకా వాళ్ళకి రాధకి ఏమీ సంబంధం లేదని, ఒక కాని కూడా వాళ్ళ దగ్గర నుండి రాదని చెప్పేశారు. ఒకవేళ మేం బుద్ధి తక్కువ కొద్దీ కోర్టుకెక్కితే ఇలా రాధ ఎవరితోనూ లేచిపోయిందని ఈ ఊరందరి చేత సాక్ష్యం ఇప్పిస్తామని చెప్పారు. వాళ్ళు అన్ని మాటలంటున్నా ఈయన దేనికి సమాధానం చెప్పలేదు. పైగా నా నోరు కూడా నొక్కేశారు అంటూ ఆయాసం వచ్చి కాబోలు ఒక క్షణం ఆగింది. భార్యని ఏమీ అనలేక, ఒకవేళ అన్నా ఆ పరాయివాడి ముందు తన పరువింకా పోతుందని తెలిసిన ప్రకాశరావు సిగ్గుతో అవమానంతో తలదించుకున్నాడు. అసలు కామాక్షి చెప్పిందంతా వేణు కర్ణపుటాలకి సోకిందో లేదో అనుమానమే. అతని తలలో రాధ గురించిన ఆలోచనలే సుళ్ళు తిరుగుతున్నాయి. ఏంటిది రాధా, ఎందుకు ఇలా చేశావు? ఎంతమంది చెప్పినా నేను ఆ విషయం నమ్మలేకపోతున్నాను. ఇందులో పొరపాటు ఏదో ఉంది. నీ సౌశీల్యంలో నాకు విశ్వాసం ఉంది, అది వమ్ము చేయకు. నా ఉత్తరం అందుకుని మీ వాళ్ళకి మన సంగతి చెప్పి వాళ్ళని కూడా అంగీకరింపజేస్తావని, చిరునవ్వుతోనే నాకు స్వాగతం పలుకుతూ వీధి గుమ్మంలోనే ఎదురవుతావని ఎన్నో ఊహించుకుంటూ ఈ ఇంట్లో అడుగు పెట్టాను. నా ఆశలన్నీ ఆవిరిలా ఎగిరిపోయాయి. అగ్నికణాలు నా హృదయాన్ని భగభగా మండించేస్తున్నాయి. నేనేం పాపం చేశానని నాకీ శిక్ష? రాధా, ఒక్కసారి కనిపించి నీ మనసులో ఉన్నదేదో చెప్పు. నీకు వేరే ఉద్దేశం ఏమైనా ఉంటే నేనొక్కనాటికి అడ్డురాను.
లేదు లేదు, నేను కూడా పొరపాటుగా ఆలోచిస్తున్నాను. నువ్వు తప్పుదారి తొక్కే నీచురాలివి కావు. ఆంజనేయులు ప్రవర్తనతో బ్రతుకు మీదే రోత పుట్టి ప్రాణం తీసుకోవడానికి తలపడిన నువ్వు అతనితో ఎలా వెళ్ళగలవు? ఇది నువ్వు బుద్ధిపూర్వకంగా చేసిన పని కాదు. నువ్వొక విష వలయంలో చిక్కుకున్నావు. నా ఉత్తరం నీ చేతిలో పడలేదని తెలుస్తూనే ఉంది. అయితే మాత్రం నాలో విశ్వాసం ఉంచి మరి కొద్ది రోజులు వేచి ఉండకుండా ఒక నీచుడు దుర్మార్గుడు అల్లిన సాలిగుడిలో ఇరుక్కుంటావా? అక్కడ నీ బాధలు పడుతున్నావు కదా, నిన్ను నేనెలా రక్షించుకోగలను అనుకుంటూ కల్లోలిత మనస్సాగర తరంగాలలో చిక్కుపడి మౌనంగా లేచి భారంగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు వేణు. వెనుతిరిగిపోతున్న ఆజానుబాహుడైన ఆ సుందర గంభీరమూర్తిని చూస్తూ అతని పక్కనే రాధను ఊహించుకుని, రాధా, ఇంతటి అదృష్టాన్ని దేనికోసం కాలదన్నిపోయావు అనుకుంటూ బాధగా దీర్ఘంగా నిశ్వసించాడు ప్రకాశరావు. బాధగా మూసుకున్న అతని కళ్ల నుండి అశ్రుకణాలు చెంపల మీదకి జారాయి. సరిగ్గా అదే సమయంలో హైదరాబాదులో ఓ ఇంట్లో టెలిఫోన్ మోగింది. పార్వతి చేతిలో పని వదిలిపెట్టి వెళ్ళి రిసీవర్ ఎత్తి హలో అంది. అదేంటి రాధా, నువ్విలా హఠాత్తుగా వచ్చావేమిటి? నీ దగ్గర నుండి ఉత్తరం లేదేమిటా అని అనుకుంటున్నాను. నీకేం భయం లేదు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను. నేను వచ్చిందాకా నువ్వు అక్కడే ఉండు, ట్యాక్సీ తీసుకుని త్వరగానే వచ్చేస్తానులే. ఇల్లు గుర్తు చెప్పినా ఈ ఊళ్ళో కనుక్కోవడం కష్టం అని ఫోన్ పెట్టేసి, నేను ఇప్పుడే వస్తాను, పాపం చూస్తుండు అని పని మనిషికి చెప్పి గదులు తాళాలు వేసుకుని బయలుదేరింది పార్వతి. ఇప్పుడు చెప్పు, అసలేం జరిగింది? నువ్వు ఇంటి నుంచి ఎప్పుడు బయలుదేరావు అంది పార్వతి ఇంటికొచ్చిన తర్వాత రాధ కాఫీ తాగుతుంటే. చెప్పడానికి ఏముంది, నేను దురదృష్టవంతురాలిని పార్వతి, ఒకటి అనుకున్నట్లు జరగడం లేదు అంది రాధ కన్నీళ్లాపుకుంటూ. రాధ చెప్పబోయేది పూర్తిగా వినాలని మౌనంగా ఆమె చిన్నబోయిన ముఖం వంక చూస్తూ కూర్చుంది పార్వతి. స్నేహితురాలి రాకలోని అంతరార్థం గ్రహించుకోలేనంత అవివేకి కాదామె. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా మొన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో ఇంట్లోంచి బయలుదేరాను. ఆ వేళప్పుడు స్టేషన్కి వెళితే ట్రైన్ ఏదైనా ఉంటుందో ఉండదో అని బస్టాండ్ వైపు వెళ్ళాను. నా అదృష్టం కొద్దీ బెజవాడకి ఆఖరి బస్సు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. బెజవాడొచ్చాక నెమ్మదిగా స్టేషన్ చేరుకున్నాను. అక్కడ వెయిటింగ్ రూమ్లో నిన్నంతా గడిపాను. కొంచెం యువతలకొస్తే తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమోనని, అసలు అన్నయ్య వాళ్ళు నన్ను వెతుక్కుంటూ అక్కడికొచ్చారేమోనని ఆ గదిలో నుంచి ఒక్కసారైనా బయటకు రాకుండా కూర్చున్నాను. అసలు నిన్న ఉదయమే అక్కడ బయలుదేరదామనుకున్నాను. కానీ ఒకవేళ ఆ రైలు లేటైతే చీకట్లో నేను ఇబ్బంది పడ్డం, నిన్ను ఇబ్బంది పెట్టడం అవుతుందని రాత్రిదాకా అక్కడే ఉండిపోయాను అంది చెమర్చిన కళ్ళు ఒత్తుకుంటూ. అలా మాటకు ముందు కళ్ళంట నీళ్లు పెట్టుకోకు. ఏం జరిగింది? వేణుగోపాలరావు ఊరికి వెళ్ళొచ్చాడా? వాళ్ళమ్మగారు ఇష్టపడలేదా? అయినా నువ్వు ఇంట్లో చెప్పకుండా ఎందుకొచ్చావు అంది పార్వతి ఆలోచనల నుంచి తేరుకుని అనునయంగా.
వారు ఊరికి వెళ్ళి 20 రోజులు పైనే అయింది. వారం రోజుల్లోనే వచ్చేస్తానన్నారు. రాలేకపోతే ఉత్తరమైనా రాస్తానన్నారు. ఉత్తరమూ లేదు, వారు రాలేదు. నాకేంటో భయం వేస్తోంది అంది కన్నీటితో మసకబారిన కళ్లతో పార్వతిని చూస్తూ. ఛ, ఈ మాత్రానికే భయం ఎందుకు? వెంటనే వాళ్ళమ్మతో మాట్లాడడానికి అవకాశం కలగలేదేమో. తనకే ఎటూ ఆలోచన పోవాలిపోని స్థితిలో నీకేం రాయాలో తెలియక రాయలేకపోయి ఉండొచ్చు. ఇంకో 10 రోజులు నువ్వు ఒక్కడే ఉండి చూడాల్సింది. ఇక్కడ కొత్తగా పెట్టిన స్కూల్ కదా, అంత కంగారేం లేదు. నాకు ఆ సంగతి ముందుగా రాసుంటే నేను ఈ సలహా అయినా ఇచ్చి ఉండేదాన్ని. నీకు తెలీదు పార్వతి, నీకెలా చెప్పాలి అంటూ దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది రాధ. పార్వతి భావవీధిలో ఏదో తళుక్కున మెరిసినట్లయింది. అంత అతి చనువు ఎందుకిచ్చావు రాధా? నువ్వు చెప్పిన దాన్ని బట్టి అతనెంతో మంచివాడని అనుకున్నాను. నువ్వైనా అతన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల్సింది అంది సానుభూతితో రాధ తల నిమురుతూ. ఆయన అలాంటి వారు కాదు పార్వతి. ఆయనతో పరిచయమై ఉంటే నువ్విలా మాట్లాడేదానివి కాదు. మేమైనా అంత హద్దులు మీరి అతి చనువుగా ప్రవర్తించలేదు మొదట్లో. కానీ ఒక పొరపాటు జరిగిపోయింది. అసలు నేను ఆనాడు వాళ్ళింటికి వెళ్లకుండా ఉండాల్సింది. నువ్విక్కడికి వచ్చేసిన మరునాడే నా పుట్టినరోజు కదా. ఈ 4-5 ఏళ్ల నుండి పుట్టినరోజు పండగ చేసుకోవడమే మానేశాను. అదేంటో యథాలాపంగా వారితో చెప్పాను ఆనాడు నా పుట్టినరోజని. ఏదైనా హోటల్కి తీసుకెళ్లి పార్టీ ఇస్తానన్నారు. నేను ఇష్టపడలేదు. వాళ్ళ ఇంటికైనా వచ్చి భోజనం చేయమని బలవంతం పెట్టారు. ఆయనంత అభిమానంగా పిలుస్తుంటే కాదనలేకపోయాను. పుట్టినరోజుకి బహుమతి ఏదైనా ఇవ్వాలనుందని ఇదిగో ఈ ఉంగరం నా వేలికి తొడిగారు. ఆ క్షణం ఎలాంటిదో మా మనసులు మా స్వాధీనంలో లేకపోయాయి. ఆనాడే మానసికంగా మా వివాహం జరిగిపోయిందని, అందుక దైవమే సాక్షి అని కొంచెం కుంకుమ తీసి నా నొసట దిద్దారు. ఆ మరునాడే వారు బయలుదేరి ఊరికి వెళ్లారు. అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారో, వాళ్ళ వాళ్లే అనుమతించలేదో, లేక వారికి ఏం ఆపద ముంచుకొచ్చిందో నాకేమీ తోచడం లేదు. ఇంకా కొన్నాళ్లు అక్కడే ఉంటే ఏ సంగతి తెలిసేదేమో. కానీ నీకు తెలుసు కదా, ప్రకృతి కూడా స్త్రీ మీదే పగ సాధిస్తుంది. నలుగురికి తెలిసిపోతుందేమోనని భయం వేసి ఇలా పారిపోయి వచ్చేశాను. ముందు కర్తవ్యం ఏమిటో నువ్వే నిర్ణయించాలి అంది పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ. నువ్విక్కడున్నట్లు మీ అన్నయ్యకి రాద్దామా? లేకపోతే వాళ్ళు నిన్ను గురించి ఇంకెలాగైనా ఊహిస్తారేమో. వద్దు పార్వతి, వాళ్ళు ఎలా అనుకున్నా సరే ముందు వారి సంగతి తెలిసిందాకా నేనిలా అజ్ఞాతంగానే ఉండిపోదలుచుకున్నాను. ఈ లోపున నాకేదైనా బ్రతుకు తెరువు చూపించలేవా? అసలు నేనిక్కడ ఉండడం నీకు కూడా తలవంపులుగా ఉంటుందేమో. ఛ, అలా ఎప్పుడు అనుకోకు. నువ్వు చెప్పిన మాటలను బట్టి అతను తప్పకుండా వస్తాడని నాకు ఆశ కలుగుతోంది. అతనికైనా నువ్విక్కడున్నట్లు తెలియజేయి. ఈ లోపున తొందరపడి ఉద్యోగంలో చేరాలనుకోకు.
నిజమేలే, అసలేంటో ఉద్యోగం చేయి దాటిపోతుందేమో అన్నట్లు మంచి చెడ్డ ఆలోచించకుండా తొందరపడి వచ్చేశాను. ఇంకో 10 రోజులు అక్కడే ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా గడిపేయాల్సింది. వాళ్ళ అమ్మగారు అంగీకరించలేదేమో, వాళ్ళని ఎదిరించలేక నన్ను మర్చిపోవడానికే నిశ్చయించుకున్నారేమో అనే భయం నన్ను ఆవహించి నా చేత ఇలాంటి తెలివి తక్కువ పని చేయించింది. వారికి ఇవాళే ఉత్తరం రాస్తాను ఆసుపత్రి అడ్రస్కి. వెంటనే రాసే, లేకపోతే మీ వాళ్ళ వలన నీ సంగతి తెలుసుకుని నువ్వు ఏమైపోయావోనని ఆందోళన పడుతుంటాడు. నీ ఉత్తరం చూసుకుంటే ఇక్కడికే వస్తాడు. సరే, నువ్వు స్నానం చేసి కాసేపు ప్రశాంతంగా పడుకో అంటూ ఓ గదిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఓ మంచం, పక్క రాధ తెచ్చుకున్న చేతి సంచి ఉన్నాయి. నువ్వు రోజు బొట్టు కూడా పెట్టుకుంటుండు రాధా, ఇలా ఉంటే అందరికీ అనుమానం కలుగుతుంది. అసలు అయినా నువ్వు ఆనాటి నుండి రోజూ బొట్టు పెట్టుకుంటూ ఉండవలసింది. నిజమే, ఇప్పుడు చాలామంది పెట్టుకుంటూనే ఉన్నారు. నేనేంటో మొదట్లో మానేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ మొదలు పెడితే నలుగురు ఏమనుకుంటారోనని భయపడ్డాను. ఆ మర్నాడు తిలకం లేని నా మొహాన్ని పదే పదే అద్దంలో చూసుకుని ఎంతో బాధపడ్డాను. నేను అలా ఉండడం వల్ల వారికి ఏదైనా కీడు జరుగుతుందేమోనని భయపడ్డాను కూడా. కానీ ఏం చేయను, నా కోరిక మనసులోనే అణుచుకున్నాను. ఇక్కడ నీకు అలాంటి గొడవలేం ఉండవులే. బాత్రూంలో వేడి నీళ్లున్నాయి, వెళ్ళు, నేను వంట పూర్తి చేస్తాను ఈ లోపున అంటూ పార్వతి వెళ్ళిపోయింది. రాధ తల దూకుని స్నానం చేసొచ్చి నొసలు నిండుగా తిలకం దిద్దుకుంటుంటే పార్వతి వచ్చింది గదిలోకి. స్నేహితురాల్ని చూసి సిగ్గుపడుతూ తల వంచుకుంది రాధ. విశాలమైన పాలబాగాన సౌభాగ్య చిహ్నమైన కుంకుమ రాగంతో, ద్విగుణీకృతమైన సౌందర్య శోభతో రాగరంజితమైన ఆమె మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నిన్నిలా కళకళలాడుతూ చూసి ఎన్నేళ్లైంది రాధా అంది ఆప్యాయంగా పార్వతి. గతం ఒక్కసారి స్మృతి పదం ముందు మెదిలి రాధ కళ్ళు చెమర్చాయి. అది పార్వతి కంటపడకుండా తల తిప్పుకుని, పద, నీకు వంట కూడా కాలేదేమో, నేను కూడా సాయం చేస్తా అంది. అబ్బే నువ్వెందుకు, అసలు నా పని కూడా అయిపోయిందిలే అంటుంటే వాకిట్లో కారాగిన చప్పుడైంది. ఎవరొచ్చారు అనుకుంటూ గదిలోంచి యువతలకొచ్చిన పార్వతికి భర్త రఘునాథరావు ఎదురయ్యాడు నవ్వుకుంటూ. అప్పుడే వెళ్ళిన పని అయిపోయిందా అంది. బయట ఎండ మరీ నిప్పులు చెరిగేస్తోంది, మిగతా పని సాయంత్రం చూసుకోవచ్చునని వచ్చేశాను అంటూ మేడ మీదకి దారి తీశాడు. పార్వతి కూడా అతన్ని అనుసరిస్తూ, రాధొచ్చిందండి అంది నెమ్మదిగా. తల వంచుకుని బూట్లు విప్పుకుంటున్న వాడల్లా చటుక్కున తలెత్తి పార్వతి మొహంలోకి చూశాడు అర్థం కానట్లు. అదే మా స్నేహితురాలు రాధను గురించి చెప్పాను కదా అప్పుడు, తనొచ్చింది ఇంతకు ముందే. ఆవిడ పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పావు కదూ, ఏం జరిగింది అన్నాడు సానుభూతి చూపిస్తూ. ఏమిటో కర్మ పాపం అంటూ జరిగిందంతా చెప్పింది పార్వతి. మరేం చేద్దామని, ఇవాళే అతనికి ఉత్తరం రాస్తోంది, అది అందగానే ఇక్కడికి వస్తాడనుకుంటున్నాను.
అతనే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటే అన్నాడు భార్య మొహంలో భావాలు చదవడానికి ప్రయత్నిస్తూ. ఆ ఇందిరమ్మగారిని కలుసుకుని ఆ టీచర్ పోస్టు రాధకే ఇచ్చేలా చూడాలి. మన నీడన తన బ్రతుకు తను బ్రతకగలదు అంది నిబ్బరంగా. దీనివల్ల ఎలాంటి చిక్కులొస్తాయో ఆలోచించావా? అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏమైనా అనుకుంటారేమో. ఆ విషయాలన్నీ నువ్వే ఆలోచించుకో. నా మట్టుకు నాకు ఏం అభ్యంతరం లేదు. అవసరమైతే నా చేతనైన సహాయం చేయడానికి కూడా నేను తయారుగా ఉన్నాను. మీరా మాత్రం సహకరిస్తే చాలు. ఇప్పట్లో అత్తగారు వాళ్ళు ఇక్కడికి రారు కదా. అంతగా వస్తే అప్పటికేదో చెప్పొచ్చు. అసలు అంత అవసరం కలుగుతుందని నేను అనుకోను. ఏదో ఇబ్బంది వచ్చిందని కొద్ది రోజుల్లోనే వేణుగోపాలరావు వస్తాడని నాకు గట్టిగా నమ్మకం ఉంది. అదే నిజం కావాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు ఆప్యాయంగా భార్య భుజం తడుతూ. రఘు బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కునొచ్చేసరికి ముగ్గురికి కంచాలు పెట్టి వడ్డన చేసింది పార్వతి. ఆవిడని కూడా పిలుమరి అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. నాకు అన్నయ్య గారి మొహం చూడడానికే ప్రాణం చచ్చిపోతుంది. మీ ఇద్దరు భోజనాలు కానివ్వండి, నేను తర్వాత పెట్టుకుంటాను అంది రాధ. చ సిగ్గేంటి, పరిస్థితి అంతా వారు కూడా అర్థం చేసుకున్నారు, ఏమనుకోరురా అంటూ బలవంతంగానే రాధను వెంట పెట్టుకుని వచ్చింది పార్వతి. రఘుని చూస్తూనే రెండు చేతులు జోడించి నమస్కారమండి అంది రాధ తల వంచుకునే. రఘు ప్రతి నమస్కారం చేశాడు. మీ అందరికీ చాలా శ్రమిస్తున్నాను అంది మళ్ళీ. అవమానం ఆవేదన స్పష్టంగా ధ్వనిస్తున్నాయి ఆ గొంతులో. మీరలా ఎప్పుడూ అనుకోవద్దు. కొద్ది రోజుల్లోనే పరిస్థితులన్నీ చక్కబడతాయి. అందాక మాత్రం మీరు ధైర్యంగా ఉండాలి. పార్వతికి తగిన భర్త అనుకుంది రాధ. రాధ ఏమీ తినకపోవడం చూసి మీరలా మొహమాట పడితే లాభం లేదు. మేం భోజనం దగ్గర కూర్చుంటే పక్క వాళ్ళ సంగతి మరిచిపోయి మా ధోరణిలో పడిపోతాం. మిమ్మల్ని కనుక్కునేవాళ్ళు కూడా ఉండరు. ఇది మీ స్వంత అన్నయ్య ఇల్లే అనుకుని కావలసినవన్నీ మీరే వడ్డించుకుని తినాలి. ఇక్కడంతా సెల్ఫ్ హెల్ప్ అన్నాడు నవ్వుతూ. కూర ప్లేటు రాధ ముందుకు తోస్తూ. పార్వతి కూడా నవ్వింది. అతని ఆత్మీయతకి రాధ కళ్ళు చెమరచాయి. మా మధ్య ఈ ఆత్మీయత ఎప్పటికీ ఇలాగే ఉండేలా అనుగ్రహించు భగవాన్ అనుకుంది. ఆఫీస్ రూంలో కూర్చుని అప్పుడే వచ్చిన పోస్టు చూసుకుంటున్నాడు రఘు. అందులో ఒక కవర్ మీద అతని దృష్టి పడింది. అదే రాధ పేరున తిరిగొచ్చిన ఉత్తరం. అయ్యో ఎంత పని జరిగింది అని బాధపడ్డాడతను. నెమ్మదిగా పార్వతిని పిలిచి ఉత్తరం ఇచ్చాడు. ఇదేంటి అంది ఆమె ఉత్తరం చూసి నమ్మలేనట్లు. రఘు దగ్గర నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అతను ఇన్నాళ్ళు సెలవులో ఎందుకుంటాడు? ఒకవేళ అతనే ఉత్తరం అందుకోవడం ఇష్టం లేక తిప్పి పంపించేశాడేమో. మీకెలా అనిపిస్తోంది అంది అయోమయంగా అతని వంక చూస్తూ. అతనింకా సెలవులో ఉంటే ఉత్తరం అక్కడే ఉంచేవారు. అతను రిజైన్ అయినా చేసుండాలి, లేక ఇష్టం లేక తనే ఆ ఉత్తరం తిప్పి పంపించుండాలి. ఇంకా ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది? మళ్ళీ అన్నగారింటికి వెళ్ళనని చెప్పేసింది. ఇందిరమ్మ గారితో మొన్నే చెప్పుంచాను, ఎప్పుడేం అవసరం వస్తుందోనని. ఆ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతుంది. మొదట ఆశ్రమించినట్లే ఇచ్చి ఇప్పుడు మనం మాత్రం ఎలా వెళ్ళిపోమంటాం?
సరే, నీ ఇష్టం అని మిగిలిన ఉత్తరాలు చూసుకోవడంలో మునిగిపోయాడతను. కానీ అనవసరంగా లేనిపోని బెడద తెచ్చి నెత్తిన పెట్టుకుంటుంది పార్వతి అన్న విసుగుదల కలిగింది ఒక క్షణం అతనికి. రాధకి వేణుగోపాలరావుతో వివాహం జరిగి తర్వాత ఏ కారణాల చేతనైనా అతను ఆమెని వదిలిపెట్టేసుంటే ఆమెకి ఆశ్రయం ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం ఉండేది కాదు కదా. ఇప్పుడు అంతే అనుకోవాలి. కాకపోతే ఆ వివాహం రహస్యంగా జరిగింది అని సరిపెట్టుకున్నాడు మళ్ళీ. పార్వతి ఉత్తరం తీసుకుని రాధ దగ్గరికి వెళ్ళింది. మౌనంగా ఉత్తరం చేతిలో పెట్టి రాధ పక్కనే కూర్చుంది. తనకి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అని ఆలోచిస్తున్న పార్వతి ఆ ఉత్తరం మీద రాలిపడుతున్న అసురుకణాలను చూసి, బాధపడకు అని నీకు చెప్పడానికి కూడా నాకు నోరు రావడం లేదు రాధా. అయినా నువ్వు కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి. ఇలా ఎందుకు జరిగిందో నువ్వు కొంచెమైనా ఊహించగలవా? అతను వచ్చుంటే ఉత్తరం తీసుకోకుండా ఉంటాడా అంటూ ఇంకా ఏదో చెప్పబోతుంటే మధ్యలోనే రాధ ఆమెను వారించి, అలా జరగదు పార్వతి, వారికి ఏదో ఆపద సంభవించుంటుంది, ఏదైనా సుస్థి చేసిందేమో, లేకపోతే నా గొడవంతా విని వాళ్ళ వాళ్ళు ఆ ఊరు రానివ్వలేదేమో అంది ఎటో చూస్తూ. నీకన్ని ఆశలు కల్పించి ఇంత అన్యాయం చేయడానికి సిద్ధపడతాడా? వాళ్ళ వాళ్ళు వారిస్తే మాత్రం తన కర్తవ్యం బాధ్యత తెలుసుకోలేనంత పసివాడేం కాదుగా. ఒక్కొక్కసారి అవసరం కలిగినప్పుడు పెద్దవాళ్ళని ఎదిరించాల్సి వస్తుంది. ఆ మాత్రం ధైర్యం లేనివాడు అసలు ఇలాంటి సాహసం ఎందుకు చేయాలి? వాళ్ళ మాట జవదాటకుండా ఉద్యోగం మానేసి బుద్ధిగా వాళ్ళు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటాడు కాబోలు. అతని ఫోటో చూసి అన్ని విధాలా నీకు తెగినవాడేనని నేను మీ అన్నగారు ఎంతో సంబరపడ్డాం. రూపురేఖలను బట్టి గుణగణాల్ని నిర్ణయించబోవడం వట్టి తెలివి తక్కువతనం. ఒక అమాయకురాలి జీవితంతో చెలగాటమాడానని ఇక ఆమె జీవితం అంతా అంధకారమే అలుముకుంటుందనే బాధ అతనికి ఎందుకుంటుంది? నీ కర్మానికి నిన్ను వదిలేసి తను మాత్రం హాయిగా ఉంటాడు. ఒకనాడు తను చేసిన పాపానికి ఆ దైవాన్ని సాక్ష్యంగా పెట్టుకున్నాడు. దైవసాక్షిగా జరిగిన మీ వివాహం శుభప్రదము ఆనందదాయకము కాలేకపోయిందంటే ఇంకా ఆ భగవంతుని ఉనికిని శంకించాల్సి వస్తుంది అని పార్వతి క్రోధావేశాలతో ఏమేమో అనేస్తుంటే రాధ ఆమె రెండు చేతులు పట్టుకుని, వద్దు పార్వతి వద్దు, నా కోసం నువ్వు నాస్తికురాలివి కూడా కావద్దు, నా కోసం నువ్వు ఆ దైవాన్ని నిందించి అపచారం చేయొద్దు అంది రుద్ధకంఠంతో. ఇదంతా నా దురదృష్టం, దానిని ఇంకొకరిని నిందించి ప్రయోజనం లేదు అంది అవిరాళంగా చెంపల వెంట జాలువారుతున్న కన్నీటిని తుడుచుకోవడానికి కూడా ప్రయత్నించకుండా. ఇప్పుడేం చేస్తావు? మీ అన్నయ్య ఉత్తరం రాద్దామా పోని? రాధ ఉలిక్కిపడి పార్వతి చేయి పట్టుకుని, వద్దు, ఆ పని మాత్రం చేయకు, ఇంకా ఈ జీవితం ఇలా అజ్ఞాతంగా గడిచిపోవాల్సిందే. నీకు కష్టంగా ఉంటే చెప్పు, ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటాను, ఆ ఉద్యోగం మాత్రం ఇప్పించి ఎలాగో అంది బ్రతిమలాడుతూ. నీ స్థితి చూసి బాధతో అన్నానే కాని నాకు కష్టమేమిటి? ఆ రెండు గదుల్లోనూ ఉందువుగాని ఉద్యోగంలో కూడా రేపటి నుండే చేరొచ్చు అంటూ పార్వతి యువతలకొచ్చేసింది.
పాపం, తనకెంత అన్యాయం జరిగింది. ఎప్పటికైనా అసలు అతను రావడం, రాధ సుఖపడ్డం అనేది ఉంటుందా? రాధ కూడా ఎక్కువ బాధపడుతున్నట్లు లేదేమిటి? ఆ ఉత్తరం చూడగానే తనలో దుఃఖం ఉప్పెన్లా పొంగిపోతుందని, తనని ఓదార్చడం నా వల్ల కాదేమోనని ఎంత భయపడ్డాను. అదేం లేకుండా ఎంతో నిబ్బరంగా ధైర్యంగానూ తన భవిష్యత్తును నిర్ణయించుకుంది. ఇది కొంత నయమే అనుకుంటూ ఏదో జ్ఞాపకం వచ్చి రాధకి చెప్పాలని ఆమె గదిలోకి వెళ్ళిన పార్వతి అక్కడి దృశ్యం చూసి చలించిపోయింది. దోసిట్లో ముఖం దాచుకుని హృదయం పగిలేలా విలపిస్తోంది రాధ. పార్వతి వెళ్ళి పక్కన నిలబడింది కూడా గమనించే స్థితిలో లేదు. ఈమెకి దుఃఖమే లేదా అని ఇంతవరకు ఎంత పొరపాటుగా అనుకున్నాను అనుకుంటూ నెమ్మదిగా రాధ పక్కన కూర్చుని ఆమె తల నిమురుతూ, ఊరుకోరాదా, ఏడ్చినందువల్ల లాభమేముంది అంది. ఒక్కోసారి సానుభూతి చూపించేవాళ్లుంటే దుఃఖం ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు రాధ విషయంలో కూడా జరిగింది అదే. పార్వతి ఒళ్ళో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, ఇంకా నా బ్రతుక్కి ఏడుపు కాక మిగిలిందేమిటి? ఒకనాడు నాకు అతి సమీపంగా వచ్చిన మృత్యుదేవత కూడా వెనక్కి వెళ్ళిపోయింది నన్నిలా ఏడిపించడానికేమో అంది. పార్వతి ఉలిక్కిపడి, నువ్వు నాకో మాట ఇవ్వాలి రాధా అంది రెండు చేతులతో ఆమె ముఖం తన వైపు తిప్పుకొని, సన్నటి కన్నీటి పొరగుండా ఆమె కళ్ళలోకి చూస్తూ. కొద్ది క్షణాల్లో రాధ కొంచెం స్థిమితపడి కళ్ళు తుడుచుకుని, నువ్వు అడగబోయేది నాకు తెలుసులే, నీకా భయం ఏమీ అక్కర్లేదు. చచ్చిపోయేదాన్నైతే ఇంత దూరం రాకనే పోదును. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆత్మహత్యకి తలపడనని ఒకనాడు నేను వారికి మాటిచ్చున్నాను. అది కాకుండా జీవిత పోరాటంలో పరాజయం పొంది ప్రాణాలు తీసుకోబోవడం ఎంత అవమానకరమో నేను గ్రహించాను. అయినా నేనేం తప్పు చేయలేదు. నాలో నాకు ఆ మాత్రం విశ్వాసం ఉంది. వారు ఒకనాటికైనా నన్ను వెతుక్కుంటూ వస్తారని, వారి ప్రతిరూపాన్ని వారికి అప్పగించే అదృష్టం నాకు కలుగుతుందని ఏదో ఆశ నా నర నరంలోనూ పాతుకుపోయింది. ఆ ఆశే నా జీవితానికి మార్గదర్శి. ఆ ఆశాజ్యోతి పరిచిన వెలుగుబాటులో నా భవిష్యత్తును ఊహించుకుంటూ వారి నిరీక్షణలోనే ముందు జీవితం అంతా గడపగలను అంది ఓ విధమైన వ్యధ ఆశాభావాలు మిళితమైన స్వరంతో. నిజం రాధా, అతని పట్ల నీకు గల ఈ అచంచల విశ్వాసమే నీకు శ్రీరామ రక్ష. నీకు అన్యాయం చేయడానికి ఆ భగవంతుడు కూడా సాహసించలేడు. ఒకనాటికి అతను తప్పకొస్తాడు. నీ జీవితం సార్థకమవుతుంది అని రాధకి ధైర్యం చెప్పి, సాయంత్రం ఒకసారి వెళ్ళి ఆ ఇందిరమ్మ గారిని కలిసొద్దాం అని తన పనులు చూసుకోవడానికి వెళ్ళిపోయింది పార్వతి.